సార్ ఇది
నేను ఫార్వర్డ్ చేసిన ఒక్కసారి అఫీషియల్ మెయిల్ ఏమని చెప్పారు సార్? నాకు అఫీషియల్గా మెయిల్ ఏమని చెప్పారు సార్? నాకు మెయిల్ మీరు ఫార్వర్డ్ చేస్తే
చేశారు.
పంపిన మెయిల్ ఐడికి పంపిన సార్. వాళ్ళ పాస్పోర్ట్ కూడా పంపినాం. వాళ్ళ ఫాదర్తో మాట్లాడతారా సార్?
ఉన్నాడు సార్,
ఉన్నారు సంజయ్ గారు.
హలో, నమస్తే సార్. మా వాడు అమెరికాలో 5 ఇయర్స్ నుంచి జాబ్ చేస్తుంది సార్.
టీచర్.
టీచర్. అట్లాంటిస్లో పనిచేసిండు. ఇప్పుడు ఎక్కడ చేసిండు? న్యూ మెక్సికోలో చేస్తుంది సార్. అక్కడ పోయినాక ఆయన భార్య స్విమ్మింగ్ పూల్లో పడ్డాడని మెసేజ్ పెట్టింది. పెట్టి మళ్ళీ గంట తర్వాత సీరియస్ ఉందని చెప్పింది. ఆ తర్వాత రాత్రి 3 గంటలకు చనిపోయిండని చెప్పింది. అప్పటి నుంచి అదే న్యూస్ తప్ప ఏం వార్త చెప్పలేదు. మేము ఫోన్ చేస్తే రిసీవ్ చేసుకుంటలేదు.
ఫోన్ మీ వన్ ఫోన్.
మా ఊరి ఫోన్ అది సార్.
నేను పంపించిన ఆల్రెడీ వెంకటేశ్వర సార్ పంపించిన నేను. నేను ఫాలో చేస్తాను,
సరే సార్.
సార్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళ అమ్మాయి ఫోన్ నెంబర్ కూడా పెట్టింది కానీ ఇప్పుడే ఇచ్చిండ్రు. అది ఏది భార్యది. అతని నెంబరు పోలీసులు గిట్లా తీసుకున్నామో ఫోన్ పనిచేస్తలేదు.
భార్య.
అబ్బాయి నెంబర్ ఆయన నెంబర్ రెండు పెట్టాను సార్.
ఆ రెండు నెంబర్లు పెడతా సార్, అబ్బాయిది అమ్మాయి. ఓకే ఓకే.